ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. బ్రహ్మజ్ఞానావళి మాల మూడవ శ్లోకం ఇది. రెండు శ్లోకాలు పూర్తయినాయి. ఓం నిత్యశుద్ధ విముక్తోహం నిరాకారోహమక్షరః భూమానందస్వరూపోహం అహమేవాహమవ్యయః. ఈ బ్రహ్మజ్ఞానావళి అనేటువంటి ఈ స్తోత్రం ఏంటంటే, ఇప్పుడు ఆత్మస్వరూపం అనేది ఉందా లేదా? ఆత్మస్వరూపం అనేటువంటిది మన కంటికి కనిపించేది కాదు. కంటికి కనిపించేది కానటువంటిది సత్యమని శాస్త్రం చెప్తా ఉంది. కంటికి కనిపించేది ఏది ఉన్నదో అది సత్యము కాదని శాస్త్రం చెప్తా ఉంది.
రెండు
రెండు
కంటికి కనిపించేది సత్యం.
సత్యం కాదు. కంటికి కనిపించనిది అది సత్యం శాస్త్రం చెప్తా ఉంది. శాస్త్రం చెప్తా ఉండేదాన్ని మనం స్పష్టం చేసుకోవాలంటే దాన్ని మనం కూడా ఏం చేయాలి? అది సత్యమవునా కాదా అనే దాన్ని మనం కూడా పరిశీలించుకోవాలి. అది పరిశీలించుకోవడం అనేటువంటిది చేసినా ఇప్పుడు నీకు తెలియబడాలనంటే నీ మనస్సుకు తెలియబడేటివి కొన్ని ఉంటాయి. మనస్సుకు తెలియబడేటివి మనస్సుకు ఎదురుగా ఉంటాయి. అవి ఆత్మస్వరూపం అనేది మనస్సుకు ఎదురుగా ఉండదు. మనస్సుకు కూడా ఆధారంగా ఉంటుంది ఆత్మ. అంటే ఇప్పుడు ఈ మనస్సు ఆత్మను తెలుసుకోలేందు. మనస్సుకు ఎదురుగా ఉంటే అది తెలుసుకుంటుంది, మనస్సుకు ఎదురుగా లేదు కాదు. మనస్సుకు ఆధారంగా ఉన్నది, మనస్సుకి వెనక ఉన్నది. కాబట్టి మనస్సుకు అది దృశ్యం కాదు. మరి దాన్ని అది ఉందా లేదా అనేటువంటిది తెలుసుకోవాలంటే ఇప్పుడు మనము కూడా ఏంటంటే మనస్సుని డ్రాప్ చేస్తే, అప్పుడు అది ఉందా లేదా అనేటువంటిది చాలా స్పష్టమైపోతుంది. అయితే ఇక్కడ ఏంటంటే బయటుండే వస్తువులని విడిచిపెట్టడమే కష్టంగా ఉంది. అటువంటిది మనస్సుని మనం దూరంగా చేయడం, మనస్సును లేకుండా చేయడం అంటే అది ఎంత ఇది, అది కుదరని పని. పైగా ఏదైతే మనకు తెలియబడనిది, ఏదైతే అగమ్యగోచరమైనది ఉందో అది సత్యమని చెప్తా ఉంది. ఆ అగమ్యగోచరమైనటువంటి తెలియబడనటువంటి దానిని తెలుసుకునేదానికి ప్రతిదానికి కూడా ఏదో ఒక దానితో తెలుసుకోవడం జరుగుతుంది. మనం ఏదో ఒక దాంతో తెలుసుకోవాలి.
యన్ మనస న మనుతే ఏనాహుర్మనోమతం తదేవ బ్రహ్మత్వం విద్ధి నేదం యదిదముపాసతే. కేనోపనిషత్తులో ఆచార్యులు వారు చెప్తున్నారు, ఎన్ మనస న మనుతే, ఎన్ మనస మనస్సు చేత న మనుతే తెలుసుకునేదానికి వీలు కానిది. ఎన్ మనసా న మనుతే ఏనాహుర్మనోమతం, అయితే ఈ మనస్సును అది తెలుసుకుంటుంది, ఈ మనస్సుని అది తెలుసుకుంటుంది, ఈ మనస్సు దానిని తెలుసుకోలేదు. తదేవ బ్రహ్మత్వం విద్ధి, అది బ్రహ్మ అని నువ్వు తెలుసుకో. నేదం యదిదముపాసతే, నువ్వు ఏదైతే ఉపాసన చేస్తున్నావో, ఉపాసన ఉపాసన అంటే ఉపాసన చేయుట, ఉపాసన చేయుట అనంటే నువ్వు కాయకంగా, వాచకంగా, మానసికంగా దానిని గురించే చింతించుట, దానిని గురించే ప్రయత్నము చేయుట చేస్తూ ఉంటే అది ఉపాసన. అది శరీరము చేత, వాక్కు చేత, మనస్సు చేత దాని గురించే చింతించాల, దాని గురించే భావించాల, దాని గురించే సకల ప్రయత్నాలు ఉండాల, అది ఉపాసన అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఆ ఉపాసన అనేది ఉందే, నువ్వు అలా ఉపాసన చేస్తే దీనిని తెలుసుకోలేవు. నువ్వు చేస్తా ఉండే ఉపాసన చేత దీనిని తెలుసుకోలేవు. నేదం యదిద ఉపాసతే అంటే నువ్వు ఏదైతే ఉపాసన చేస్తున్నావో అది ఇది కాదు, అది ఇది కాదు. అంటే ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఇక్కడ వచ్చిన చిక్కు సమస్య ఏమిటంటే, అది విషయమైతే దాన్ని ఏదో ఒక విధంగా పట్టుకుంటాం, అది విషయం కాదు. ఇది ఇక్కడ విషయం కానప్పుడు దాన్ని పట్టుకోవడమే మహా కష్టం. కూర్చోండి గారు, అది మహా కష్టం.
మరి ఇప్పుడు దాన్ని పట్టుకోవాలి కదా, దాన్ని తెలుసుకోవాలి కదా. ఎలా తెలుసుకోవాలి? మనసు చేత తెలుసుకోవడానికి వీలు కాదు అని అన్నారు. మనసైవానుద్రష్టవ్యం. మళ్ళీ బృహదారణ్యకోపనిషత్తు చెప్తా ఉంది, మనసైవానుద్రష్టవ్యం అంటున్నది. మనస్సు చేతనే దానిని తెలుసుకొనవలయును, చూడవలయును. ఏమండి, ఇంతవరకు ఏమన్నారు? మనస్సు చేత తెలుసుకునే దానికి వీలు కాదన్నారు. ఇప్పుడేమంటున్నారు? మనస్సు చేతనే దానిని తెలుసుకోవలయును. భగవద్గీతలో భగవంతుడు ఇంద్రియాణం మనశ్చాస్మి అని అన్నాడు. ఇంద్రియములలో మనస్సు నేను అని అన్నాడు. ఇది చూడండి ఎంత కన్ఫ్యూజన్గా ఉంటుందో ఇక్కడంతా కూడా. ఇప్పుడు మనం ప్రవేశించినది కన్ఫ్యూజన్ లేక ప్రవేశించినాం. ఎందుకంటే ఈ ఘట్టమే అటువంటిది, ఈ ఘట్టము అటువంటిది. ఇది మనకు మన దీంట్లో మన కంటిన్యూషన్లో ఇది ఉంది కాబట్టి దీంట్లోకి వచ్చినాం. అయితే మనస్సు చేత తెలుసుకోవలేను, మనస్సు చేత తెలుసుకోబడదు. అంటే అర్థం ఏమిటంటే నీ మనస్సు చేత తెలుసుకోవడానికి సాధ్యం కాదు. నీ మనస్సు చేతనంటే అశుద్ధ మనస్సు చేత తెలుసుకోవడానికి సాధ్యము కాదు. మరి దేని చేత తెలుసుకోబడుతుంది? శుద్ధ మనస్సు చేత తెలుసుకునేదానికి వీలవుతుంది. అంటే ఇప్పుడు ఏమవుతుంది? శుద్ధ మనస్సు అశుద్ధ మనస్సు వినిపిస్తుంది కదా అందరికీ? సరే. ఇప్పుడు శుద్ధ మనస్సు అశుద్ధ మనస్సు అంటే ఏమిటంటే, శుద్ధ మనస్సు అంటే ఏమంటే ఆ మనస్సుకు విషయాలు ఏమన్నా ఉంటే అది అశుద్ధ మనస్సు. అంటే మనస్సుకు విషయాలు ఉంటే అశుద్ధ మనస్సు. మనస్సుకు విషయం లేదు. ఇప్పుడు మనస్సుకు విషయం లేదు, పైగా ఏదైతే నీకు కనిపిస్తూ ఉందో ఇదంతా మనో నిర్మితమైనదని చెప్పి దాన్ని తీసి వరగా పెట్టాల్సి వస్తుంది. అప్పుడున్నదే అది శుద్ధ మనస్సు. ఆ శుద్ధ మనస్సు చేత దీనిని తెలుసుకోవడం వీలవుతుంది. ఇది ఎటువంటిదంటే, ఇప్పుడు మనకు ఈ గ్లాస్ డోర్స్ ఉంటాయి. గ్లాస్ డోర్స్ అనేటువంటివి ఫిట్ చేసి ఉంటారు. మనం మాట్లాడామని అనుకోండి, గ్లాస్కి అవతలు ఉండే వాళ్ళకి వినిపించదు.
అటు నుంచి చూస్తే మనం కనిపిస్తాం, ఇటు నుంచి మనం చూస్తే అటు కనిపిస్తుంది. అంటే ఆ గ్లాస్ అనేటువంటిది అంత ప్యారలల్గా ఉంటే దాంట్లో మళ్ళీ వెరైటీస్ ఉంటాయి. అవన్నీ విడిచిపెట్టేసి నీట్గా క్లీన్గా ఉండేటువంటి గ్లాసును గురించే మనం చెప్పుకుంటున్నాం. ఆ గ్లాస్ అనేటువంటిది ఉందన్నమాట. అటువైపు ఉండేటివి మనకు కనిపిస్తుంటాయి, అటువైపు ఉండేటివి మనకు కనిపిస్తాయి, అటువైపు ఉండే వాళ్ళకి ఇటువైపు ఉండేది కనిపిస్తుంది. సరే, మనము తొందరలో వెళ్ళిపోయినామని అనుకోండి, ఇట్లాగా ఆ గ్లాస్ ఏమవుతుంది? గుద్దుకుంటుంది. మనం ఏదో బయట ఉండేది కనిపిస్తుంది కదా అని వెళ్ళిపోతే అదే అడ్డుపడుతుంది, మనం పోనీయదు. ఇప్పుడు అది కనిపిస్తూ ఉందా లేదా? కనిపిస్తుంది, కానీ పోయేదానికి అడ్డంకిగా ఉన్నది. ఇప్పుడు గ్లాస్ అదొకటి. ఇప్పుడు మీకు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం ఈ కిటికీలకి దోమలు రాకుండా మెష్ వేసినాం. చూస్తే మెష్ ఉన్నట్లుగా ఉందా? లేదు. కానీ మెష్ ఉందా లేదా? ఉంది. ఇప్పుడు ఆ మెష్లో చూస్తే అటువైపు ఉండేది ఇటు బాగా నీట్గా కనిపిస్తుంది. అయితే పోవడానికి అది కూడా అడ్డంకి పడుతుంది, అవునా? సరే, ఇప్పుడు అద్దమునకు ఈ మెష్కి తేడా ఉందా లేదా? ఉంది. కానీ దీనికి దానికి అద్దం అనేది పూర్తిగా ఉంది, గ్లాస్గా, పూర్తిగా గ్లాస్గా ఉంది. ఈ మెష్ అనేది అసలు చాలా అద్దం కంటే ఇంకా చాలా ఇదిగా ఉంది, పల్చగా ఉంది. ఇంకా ఒకటి చెప్తా, సాలెపురుగు గూడల్లినది, పైనుంచి కింది వరకు ఒక గూడల్లింది. ఇప్పుడు ఈ గూడు ఉందిగా, సాలెపురుగు అల్లినటువంటి గూడు, ఇది అడ్డంకిగా ఉందా లేదా? మనము అలా వెళ్ళినామని అనుకోండి, పొరపాటున ఆ గూడు కంటిపైన పడితే కళ్ళు ఏమవుతుంది? దాంట్లో దారం పడినట్లుగా అయ్యి ఆ కన్నంతా మనకి ఇబ్బంది అయిపోతుంది. అదే ఒకవేళ కళ్ళు మూసుకుని ఇక్కడెక్కడన్నా పడిందని అనుకోండి, అది పెద్ద సమస్యగా ఏమన్నా ఉంటుందా?
ఇప్పుడు సాలెపురుగు గూడల్లితే అటువైపు ఉండేది మనకు కనిపిస్తుందా కనిపించదా? కనిపిస్తుంది. వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మూడింటికి తేడా ఉందా లేదా? మూడింటికి తేడా ఉంది. అదే చెక్క, కిటికీకి చెక్క ఉందనుకోండి, అసలు కనిపిస్తుందా? కనిపించదు, కనిపించదు. ఇప్పుడు ఈ చెక్క లాంటిది అశుద్ధ మనస్సు, చెక్క లాంటిది అశుద్ధ మనస్సు. ఈ అద్దము, తర్వాత మెష్, తర్వాత సాలెపురుగు గూడు, ఈ మూడున్న చూడండి. దీంట్లో శుద్ధ మనస్సు అనేటువంటిది ఇలా ఉంటుంది అడ్డంకి. దాంట్లో స్టెప్స్, ఇవి మూడు స్టెప్స్. అంటే వాడి మనస్సు ఎంత శుద్ధత్వమైతే, వాడి మనస్సు ఎంత శుద్ధత్వమైతే అంత క్లారిటీగా తెలుస్తుంది. ఏమిటి? ఆత్మతత్వం అనేటువంటిది అంత క్లారిటీగా తెలుస్తుంది. అంటే ఇప్పుడు మనస్సు శుద్ధం కావాల్సిందే కానీ ఆడ ఉండేది ఎలాగూ ఉంది, ఉండేది ఎలాగూ ఉంది. దాన్ని తెలుసుకోవాలంటే ఇప్పుడు కావాల్సింది మనస్సే. అలా ఎవడి మనస్సు అయితే శుద్ధమైనదో, చెక్కలాగా ఉండే మనస్సు కాకుండా ఈ మూడు రకాలుగా ఉంది చూడండి. అద్దములాగా ఉండే మనస్సు, మెష్లాగా ఉండేదో, లేకుంటే సాలెపురుగులాగా ఉండే, సాలెపురుగు గూడులాగా ఉండేటువంటిదో. చూడండి ఇది ఎట్లా ఉందంటే, ఈ మూడు రకాలైనటువంటి స్థితి ఆ ఉత్తమము, మధ్యమము, హీనము అనే మూడు రకాల పరిస్థితులు. అందరూ బ్రహ్మవిధులే, అందరూ బ్రహ్మవిధులే అంటే బ్రహ్మతత్వమును తెలిసిన మహానుభావులే. అయితే ఈ అద్దములో చూస్తే కనిపిస్తూ ఉంది, కానీ వీడు ఆ పక్కకు పోలేడు, ఆ పక్కుండే వాళ్ళను మాట్లాడించలేడు, వాళ్ళు చెప్పేది వీడు వినడు. వీడి మనస్సు మాత్రం శుద్ధమైంది, వీడి మనస్సు మాత్రం శుద్ధమైంది. వాడికి అనుభవం అయితే అవుతా ఉంది, కానీ వాడు ఆ విషయాన్ని ఇతరులకు చెప్పలేడు. ఒకానొకనికి బ్రహ్మవిదుడు, బ్రహ్మ విద్వరుడు, బ్రహ్మ విద్వరీయుడు, బ్రహ్మ విద్వరిష్ఠుడని నాలుగు రకాల కేటగిరీలు. మన మనస్సు అనేటువంటిది ఎంత శుద్ధమైతే అక్కడే ఉన్నటువంటి ఆత్మస్వరూపము అంత స్పష్టమవుతుంది.
అక్కడే ఉండేది కాదు, ఎదురుగా ఉన్నదంతా కూడా ఆత్మస్వరూపమే. అయితే ఆ ఆత్మస్వరూపం అనేటువంటిది ఇప్పుడు మనకు అనుభవం అవుతా ఉందా లేదా అనంటే, మన మనస్సు ఎంత శుద్ధముగా ఉంటే అంత స్పష్టంగా ఆత్మానుభవం అనేది కలుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు దీనికి సాక్ష్యం ఎవరు?
నేనే సాక్షి.
నాకు నేనే సాక్షి. చూడండి ఎట్లా ఉంది ఇది. వేరే వాళ్ళు చెప్తే అది వేరే విధంగా, వేరే విషయం అయితే వేరే వాడు చెప్తే దాని గురించి మనం ఏదో ఒకటి అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే ప్రమాణాంతరస్య అనపేక్షత్వాత్ స్వయం ప్రమాణత్వాత్. దీనికి ప్రమాణం అనేది వేరే ప్రమాణం లేదు. ఆత్మస్వరూపం ఉందా లేదా అని చెప్పాలనంటే ఇంతవరకు ఏమన్నాం? ఆత్మస్వరూపం తెలియబడేది కాదని అన్నాం. ఇప్పుడు ఆత్మస్వరూపం ఎవరు? నేనే అయి ఉన్నప్పుడు, నేనే అయి ఉన్న ఇప్పుడు వేరేది ఉందా లేదా అనంటే దానిని డౌట్ పడాల యాక్చువల్గా, అంతే కదా. కానీ నేనున్నాను లేదు అనేది ఇప్పుడు ఏమైపోయింది? డౌట్లో పడింది. ఇప్పుడు చూడండి, ఏది ఒరిజినల్గా ఉందో దానిని డౌట్లో పడిపోయినాము, ఏది సత్యం కాదో దాన్ని అది స్పష్టం చెప్తా ఉన్నాం.
వ్యతిరేకంగా.
ఎంత వ్యతిరేకం చూడండి ఇక్కడ, ఎంత వ్యతిరేకం. అదే అజ్ఞానం, అదే చెక్క. ఈ చెక్కలాగా అంటే మన మనస్సు ఎంత శుద్ధముగా ఉన్నది చూడండి ఎట్లా ఉంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు లక్షణ ప్రమాణాభ్యాం వస్తు సిద్ధి. వస్తువు నీకు సిద్ధించాలంటే, అంటే నీకు ఆ వస్తువు స్పష్టం కావాలంటే, అది ముందరుండేదాన్ని అయితే నువ్వు ఏదో ప్రయోగాలు చేసో, లేకపోతే ఎక్కడో దూరంగా ఉంటే అక్కడ దూరంగా వెళ్ళో నువ్వు పట్టుకునే దానికి అవకాశం ఉంది. కానీ ఇది దూరంగా లేదు. దూరంగా ఉందా? దూరంగా లేదు. పోనీ దగ్గరగా ఉందా? అది అర్థం కాలేదు, అది స్పష్టం కాలేదు. ఇప్పుడు ఏం చేయాలా? అందుకే దానికి ఏం చెప్పినారంటే దానికి ఒక ప్రమాణం. దానికి ప్రమాణం ఏంటంటే శుద్ధాంతఃకరణమే ప్రమాణం. శుద్ధాంతఃకరణం అంటే శుద్ధమైన మనస్సే ప్రమాణం. శుద్ధమైన మనస్సు.
ఇప్పుడు మనము శుద్ధమైన మనస్సును తెచ్చుకొని ఇక్కడుండే ఆత్మస్వరూపాన్ని తెలుసుకునే దానికి ప్రయత్నం చేయాలన్నా, లేకపోతే ఈ మనస్సుకి విషయాలను పట్టిస్తూ ఆ విషయాలు దేవుడు అనేవాడు ఎవడో ఉన్నాడు, ఆ దేవుడు అనేటువంటి వాడు ఎలా ఉన్నాడు, ఆ దేవుడు ఇట్లా చేసినాడు, ఆ దేవుడు ఇట్లా చేసినాడు అని చెప్పుకుంటూ మన యొక్క జీవితాన్ని గడపవలయునా?
అంతఃకరణ శుద్ధితో ఆత్మను తెలుసుకోవడమే,
తెలిసిన తర్వాత లేదు స్వామి, తెలుసుకున్న ఈ జ్ఞానం వచ్చినాక అది లేదు.
అంతఃకరణ శుద్ధితో ఆత్మ జ్ఞానం తెలుసుకోవటమే కరెక్ట్.
ఆ నిశ్చయానికి రావాలి. ఆ నిశ్చయానికి వచ్చి జీవితాన్ని ఏం చేయాలి?
మార్చుకోవాలి,
జీవితాన్ని ఆ మార్గములోకి మలచుకోవాలి.
తెలుసుకోవాలి.
ఆ మార్గంలోకి మలచుకోవాలి. మరిప్పుడు మన మనస్సుని శుద్ధాంతకరణం చేసుకోవాలి కదా, శుద్ధ మనస్సును చేసుకోవాలి కదా. శుద్ధ మనస్సును చేసుకోవడం ఎలాగా? చూడండి ఎట్లా ఉంది.
విషయాలను విడిచిపెడుతూ ఉండాలి.
విషయాలను విడిచిపెడితే అవి పోతాయా?
లేదు,
మనస్సుని అమనస్కం చేయాలి.
అవి అంత తొందరగా పోవు కాబట్టి మనము ఆ విషయాలు విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయాలి.
మనస్సుని అమనస్కంగా చేయాలి.
ఆహా,
మనస్సును ప్రశాంతంగా చేయాలి.
ఎట్లా చేస్తారు? మనసును
విషయాసక్తి లేకుండా ఉండడం.
విషయాలను విడిచిపెట్టుంటాము, విషయాలను వదిలి ఉంటాము. నువ్వు విషయాలను వదిలి ఎంతసేపు ఉంటావు?
కొంతసేపు కూడా ఉండలేదు.
విషయాలు వచ్చినా వాటిని మన కర్తవ్యంగా చేయడం మాత్రమే, వాటి బయట ఎటువంటి ఇది లేకుండా ఉండడం.
వదిలేసిన తర్వాత వెంటనే వస్తుంది.
అలా ఉండడాన్ని వైరాగ్యం అంటారు. అలా ఉండడం వైరాగ్యం. ఓకే, బాగానే ఉంది. ఉండగలమా? ప్రాక్టికల్.
ప్రయత్నం చేస్తే ఉండగలం.
ప్రాక్టికల్గా అయితే చాలా కష్టం, కానీ ప్రయత్నిస్తే కుదురుతుంది.
చాలా కష్టము. కొన్ని రోజులకి వెంటనే కాదు.
విశ్వామిత్ర మహర్షి తపస్సు చేసే దాంట్లో విశ్వామిత్రుని కంటే అందరూ వెనకాలే,
అవును అవును.
అవునా? అట్లాంటి విశ్వామిత్రుడు ఏమైనాడు?
చలించాడు.
ఏమైనాడు? మీరు ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడాలంటే అది మనకు సరిపోయేటట్లుగా ఉండాలా, సరిపోయేటట్లుగా మాట్లాడగలగాల. అర్థమవుతుందా? ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుకునేదంతా ఎట్లుంటుందంటే ప్రాక్టికల్గా ఉండాలా.
కొంచెం కొంచెంగా అట్లే.
ప్రాక్టికల్గా ఉండాలా, నేను ఆచరణలో పెట్టగలిగేట్లుగా ఉండాలా. ప్రాక్టికల్గా ఉండాలా, ఆచరణలో పెట్టగలిగేట్టుగా ఉండాలి. ఇప్పుడు నేను సన్యాసం తీసుకున్నాను అనుకోండి, తీసుకున్నాను కదా, తీసుకున్నాను అనుకోండి, ఏమి తీసుకొని ఉన్నాను. ఏమండి, నా మనస్సులో ఏవైనా విషయాలకు సంబంధించి వికారము కలిగింది అనుకోండి, అప్పుడు నేను సన్యాసము తీసుకున్నాను కాబట్టి వికారం కలగకుండా ఉంటుందా?
ఉండదు, ఉండదు. సన్యాసం తీసుకున్నా విషయాలు వస్తాయి, వికారం ఉంటా
ఇప్పుడు నేను మీకంటే నేను విషయాలను దూరం పెట్టానా లేదా?
దూరం పెట్టాలి.
మీకంటే నేను విషయాలు దూరం పెట్టాను, కానీ మనసులో పోయిందా?
పోదు.
మనసులో పోయింది.
పైన వదలాలి.
పోయి వచ్చినప్పుడు దాని గురించి విచారం చేసి మీరు తొలగించుకుంటారు.
దానిని హ్యాండిల్ చేసే విధానం,
మీకు ఆ శక్తి ఉంది.
మీకు ఈ శక్తి ఉంది, మాకు లేదు.
హ్యాండిల్ చేసే విధానం మీది వేరుగా ఉంటుంది.
అదే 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 ఇక్కడ విషయం మనకి. దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అంటే మనస్సు ఉంది చూడండి, మీరు దేనినైనా హ్యాండిల్ చేయగలుగుతారు, కానీ మనస్సును హ్యాండిల్ చేయడం అనేటువంటిది ఉంది చూడు, దానంత కష్టం ఇంకొకటి లేదు. చంచలం హి చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. అర్జునుడు ఏమన్నాడంటే, ఈ వాయువును నేను నిలకట్టేస్తా. ఆయన దగ్గరుండే అస్త్రశస్త్రాలతో తన బలము చేత ఎట్లయినా సరే చేసి వాయువుని నేను నిలకట్టేస్తా.
కానీ మనసుని కట్టలేకపోతాం.
మనస్సును నిలుపుదామనంటే నా నుంచి కావట్లేదయ్యా మహాత్మా, ఏందో నువ్వు చెప్తా ఉండవు. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః అని అన్నాడు. అంటే నాలాగానే అందరినీ కూడా చూడు. యం లబ్ధ్వా చాపరం లాభం అన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే. నువ్వు ఏ స్థితిలో ఉంటే ఆనందంగా ఉండిపోతావో అలా ఉండు అని అన్నాడు. ఎంత సునాయాసంగా చెప్తున్నావయ్యా నువ్వు. అర్జునుని యొక్క ప్రశ్న, ఈ మనస్సును నిలగట్టాలంటే వాయువునైనా నిలగట్టేస్తాను కానీ ఈ మనస్సును నిలగట్టలేకపోతాను కృష్ణ, ఏంది ఇది నా పరిస్థితిని అన్నాడు. అసంశయం మహాబాహో, దీంట్లో ఏమి డౌటే లేదన్నాడు. డౌటే లేదు అని అన్నాడు, మళ్ళీ నన్ను ఎట్లా నిలగట్టమంటావు? చూడండి, అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అభ్యాసము వైరాగ్యము రెండు ఉపాయములు.
ఉపాయాలు రెండు కావాలి, ఒక్కదాంతో మనం చేయలేం. ఏమిటి? మీరు ఒకదాన్ని చెప్పారు, ఏం చెప్పారు?
ప్రాక్టీస్.
విషయములను దూరము పెట్టుట అని చెప్పినారు. మీరు విషయములను ఎంత దూరం పెడుతారో ఆ విషయాలు మీకు అంత దగ్గర అవుతాయి. చూసుకోండి కావాలంటే.
అప్పుడు ఎలా చేయాలి? అంటే అది అలాగా ప్రాక్టీస్ చేయాలి, పెడుతూ పెడుతూ పెడుతూ.
విషయాలే రాకూడదు.
ఆహా, అంత తప్పు, అంత తప్పు. అదే ఇక్కడ ఉండేది. నేను చెప్తా ఓపిక
అయితే మనం చెప్పేటప్పుడు.
అంతవరకు.
వైరాగ్యము చెప్తున్నారు, అదే కదా.
అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. ఇప్పుడు అభ్యాసము వైరాగ్యము, అభ్యాసం ఉండల్లా వైరాగ్యం ఉండల్లా. అభ్యాసం ఏంటి, వైరాగ్యం ఏమిటి, ఇవి రెండు తెలియాలి. ఏమండి, అభ్యాసం అంటే ఏమిటి, వైరాగ్యం అంటే ఏమిటి, రెండు తెలియాలి. ఈ మనస్సుకి ఇంతవరకు ఏం చేసిందంటే బాహ్య విషయములను బాగా పట్టుకున్నది. బాహ్య విషయములు సత్యమని దానిని బాగా పట్టుకున్నది. అందుకని మనస్సుకి ఆ విషయాలు లేకపోవడం అంటే చాలా సునాయాసంగా వెళ్ళిపోతుంది. అది చాలా సునాయాసంగా వెళ్ళిపోతుంది. దాంట్లో ఏ ఏ విధంగా టెక్నిక్స్తో ఏ ఏ విధంగా మాట్లాడాలా, ఎట్లా చేయాలా అనేటువంటి దానికి బాగా అలవాటు అయిపోయి ఉంటుంది. అట్లాంటిది ఇప్పుడు దానికి ఈ విషయాలు పట్టదు.
పట్టవు.
పైగా దీనికి ఒక పెద్ద భారం. దీన్ని చెప్తానే
అమ్మో, ఏంటది?
వెంటనే నిద్ర వస్తుంది, వెంటనే నిద్ర వస్తుంది. నీకు ఆత్మ విషయాలను నిజంగా చెప్పినామంటే నిద్ర వచ్చేస్తుంది. అందుకని ఏం చేయాలంటే దానికి ఆత్మ విషయాలను